ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ టు డ్రీమ్ మన ఆయుర్వేదం ఈసారి పైల్స్ కి ఒక మంచి వంటింటి చిట్కా చెప్పడానికి మన ఆయుర్వేదంలో టాప్ మోస్ట్ డాక్టర్ మధుసూధన శర్మ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఈసారి ఎటువంటి చిట్కాలు చెప్తారో చూద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ గతంలో పైల్స్ కి సంబంధించి పెరుగులో ములంగి ఇంకా ఆనియన్ ఉల్లిపాయలు వేసిన ఇంగ్రీడియం చెప్పారు ఆ చిట్కా చాలా బాగా పనిచేసిందని ఎంత ఎంతమంది చెప్పారు మీరు ఇంకొక చిట్కాతో మరి ముందుకు అనిపిస్తుంది ఈసారి ఏ చిట్కా తీసుకొచ్చారు సార్ చాలా చాలా ఉన్నాయమ్మా మరొకటి కూడా అందరికి అందుబాటులో ఉండేది అందరికీ తెలిసినటువంటిది తయారు చేసుకోవడం సులువు అదే విధంగా వాడుకోవడం సులువు రిజల్ట్ కూడా చాలా సులువుగా వచ్చేటువంటి మంచి చిట్కా చెప్తాను అమ్మా ఇది కూడా చాలా పాపులర్ చిట్కమ్మా ఈసారి ఎన్ని ఇంగ్రీడియంట్స్ సార్ అప్పుడు మోడే మూడు ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు రెండే అమ్మా ఓహో రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తో పౌడర్ తయారు చేసుకుంటే మజ్జిగ అనేది ఇంగ్రీడియంట్ కింద చెప్పడం కదమ్మా అనుపాన కింద చెప్తున్నాం కాబట్టి మెయిన్ గా రెండు ఇంగ్రీడియంట్స్ ఏమో ఓకే ఓకే సో అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా ఓకే సార్ ఒక కరకాయలు బెల్లంతోనే మర్షిప్ మెడిసిన్ తయారు చేసుకోవాలి ఓకే ఇప్పుడు కరకాయ పొడి కరకాయ ఇప్పుడమ్మా ఇదేంటంట ఇక్కడ మనం రెండు విషయాలు ఇవి కరక్కాయలు సంవత్సరంతో మనకి మార్కెట్ లో దొరుకుతాయి అవునవును అసలు ఎక్కడికెళ్ళినా దొరుకుతాయి కన్నతల్లి లాగా కాపాడేటు కరకాయ్ కాబట్టి సంవత్సరంతా మనకి మార్కెట్ లో దొరుకుతుంది ఇంచుమించు కరకాయతో తగ్గనటువంటి జబ్బులు లేవంటే ఆచారం ఇస్తాం ప్రతి జబ్బుకు అంత నొప్పికి అన్నిటికి కరక్కాయే వాడికి వేసేస్తాము అనుపానాలు మార్చుకుంటే ఇంచుమించు అన్ని జబ్బులకు పని చేస్తున్నామా కానీ పైల్స్ కి వాడతారు అనేది ఇప్పుడే తెలిసింది సార్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ మా సో పైల్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నామా సో ఈ కరక్కాయలు ఏం చేయాలంటే మా దంచి చేసేస్తే లోపల విత్తనం ఉంటుంది విత్తనాన్ని తొలగించేసేసి పైన ఉన్నటువంటి పెచ్చులని ఒకటి లేదా రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టేసేసి మెత్తగా పౌడర్ కాస్త వేయించేసేసి అది ప్రొసీజర్ సో మళ్ళీ వేయించి ఎగ్జాక్ట్లీ సో కర్రకాయ పెచ్చులు తెచ్చుకున్నమా దంచేసేసి లోపల విత్తనాలు తీసేయాలమ్మా సో పైన విత్తనాలు లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులు మాత్రం ఎండబెట్టేసేసి కొద్దిగా వేయించాలి మరి ఎక్కువ అవసరం లేదమ్మా కొద్దిగా వేయించేసేస్తే చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది మంచి పౌడర్ అయిపోతుంది ఇలాంటి పౌడర్ తయారైపోతుంది అనమాట ఏమా సో ఈ విధంగా తయారు చేసినటువంటి ఇవి కూడా మనకు మార్కెట్లో లో మార్కెట్లో డైరెక్ట్ తీసుకోవచ్చు లేదు నేచురల్ గా ఇంట్లో చేసుకుంటా అన్నా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు అమ్మా కాబట్టి ఇక్కడ ఒక మనం గమనించాల్సింది ఏంటంటే ఎక్కువ శాతం మంది కంపెనీలు ఏం చేస్తున్నారంటే ఈ కరక్కాయ పై పెచ్చులు తర్వాత విత్తనము పప్పు అన్ని కలిపేసి పలవరేజర్లు వేసేసి పౌడర్ తయారు చేస్తున్నాము దానివల్ల ఆశించినట్టు ఫలితాలు కలుగుతాయి అందుకే నేను కాబట్టి మనమే ప్రత్యేకంగా కరెక్ట్ తెచ్చుకొని సింపుల్ గా ఒకేసారి సరిపోతుంది లేదా అలాంటి తయారు చేసేటువంటి కంపెనీస్ కూడా కొన్ని ఉన్నాయమ్మా లేవని చెప్పడం స్టాండర్డ్ ప్రామాణిక కంపెనీలు ప్రామాణికంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయమ్మా అక్కడ తెచ్చుకుంటే విచారించి తెచ్చుకున్నా సరిపోతుంది కాబట్టి ఈ కరెక్ట్ తెచ్చుకున్న ఏం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా హండ్రెడ్ గ్రామ్స్ కరకాయ చూర్ణం తీసుకోవాలి అలాగే రెండవది ఏంటంటే బెల్లం అమ్మా బెల్లము టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలమ్మా సో మీరు ఎంతైనా తీసుకోండి అమ్మా కరకాయ పొడి ఒక భాగం అయితే రెండింతలు అది కాన్సెప్ట్ సో వంద గ్రాములు మనం కరకాయ పొడి తీసుకున్నాం కాబట్టి సో బెల్లం పాత బెల్లం అయినా పర్లేదు ఈ మధ్య కారణం తయారై ఏ బెల్లం పర్లేదు పర్లేదమ్మా తాటి బెలమైనా పర్లేదు మనకు ఏ బెల్లం అవైలబుల్ ఉంటే అదే సో ఈ రెండు పదార్థాలు కలిపేసేసి ఈ విధంగా బాగా యాలమ్మా సో ఈ విధంగా మనకు కల్వం కానీ ఈ రోలు కానీ దంచడానికి ఇట్లా వసతి లేకపోతే సో మిక్సీ వేసుకున్నా వేసుకొని రెండు కలిపి ఈ రెండు పదార్థాలు కలవడం ప్రధానము సో ఇలా వీలుంటే ఇలా బాగా కలిపేసేయడం వల్ల రెండు పదార్థాలు కరకాయ పొడి బెల్లం బాగా కలిసిపోతున్నా అలా వీలు కాక కొంతమందికి వసతి లేక మరి కన్వీనియంట్ లేకపోతే ఈ రోజుల్లో మిక్సీలో ప్రతి ఇంట్లో ఉంటాయి సో మిక్సీ వేసుకున్నా వేసుకోవచ్చు బట్ వీలైనంత వరకు ఇలా చేసుకోవడం మంచిది లేకపోతే ఎక్కువగా పోషకాలు కూడా అలానే ఉండే ఉంటాయి ఎందుకంటే మిక్సీలో వేసేసరికి ఆ వేడి దైరేసరికి కొన్ని రకాల పోషకాంశాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుందమ్మా సో ఆ నేచురాలిటీ కొంత తగ్గుతుంది కాబట్టి ఈ పద్ధతిలో చేసుకోవడం మంచిది లేకపోతే రోడ్లు ఉంటాయి మా పచ్చళ్ళు నూరుకునేటువంటి రోడ్లు కానీ ఆ రోడ్లో కూడా బాగా శుభ్రంగా రోడ్లు బాగా శుభ్రం చేసేసి ఈ రెండు పదార్థాలు వేసి మెత్తగా దంచేయడమేమా ఆ విధంగా చేసుకోవచ్చు మనసు ఉంటే మార్గం ఉంటుంది చూడండి మా బ్రహ్మాండం ఔషధం రెడీ అయిపోయింది కేవలము కరకాయ పెచ్చు పొడి బెల్లం కలిపి తయారు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆ పైల్స్ మూల శంఖ అర్షములు అనేటువంటి వ్యాధిగా చెప్పబడేటువంటి న్యాచురల్గా తగ్గిపోయే ఛాన్స్ పైల్స్ తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది చక్కగా పొడి తయారైపోయింది చాలా

తీపి ఉండాలి ఎంత సో పల్చటి తాజా మజ్జిగను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో అంటే కరకాయ పొడి బెల్లం కలిపి మనం పౌడర్ తయారు చేసుకున్నాం కదమ్మా అది ఒక ఫైవ్ గ్రామ్స్ అమ్మా సో ఈ విధంగా ఫైవ్ గ్రామ్స్ ఒక సిక్స్ గ్రామ్స్ వరకు కూడా వాడుకోవచ్చు ఈ విధంగా ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అంటే అంటే మామూలుగా మధ్య సాధారణంగా చాలా మంది ఉప్పు లేదా పంచదార వేసి చేసుకుంటారు ఎగ్జాక్ట్లీ అవేవి వేయకుండా చక్కటి చిక్కటి పల్చటి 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 తాజా పల్చటి తాజా మజ్జిగ తియ్యటి మజ్జిగలో చేసుకుంటే పంచదార ఉప్పు ఇలాంటివి ఏం వాడబోయే కేవలము ఈ పౌడర్ మాత్రం కలపాలి అంటే కరకాయలు బెల్లం కలిపి తయారు చేసుకోవాలి పౌడర్ బెల్లం చక్కగా సో పరిగెడుపునేమా నిద్రలేసి మొహం మొహం గడుపునటువంటి తక్షణం ఒక డోస్ తీసుకోవాలి తర్వాత రాత్రిపూట ఆహారం ఒక అరగంట ముందు ఇదే పద్ధతిలో మజ్జిగలో మళ్ళీ ఒక చెంచా అంటే ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆ పౌడర్ కలుపుకొని తీసుకోవాలమ్మా ఈ విధంగా ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ పైల్స్ హేమరాయిడ్స్ అదేవిధంగా విధంగా మూల శంక మూల కుటారము అనేటువంటి పేర్లతో పిలి ఈ రకమే ఈ ఈ పేర్లతో పిలినటువంటి జబ్బమ్మా సో పేర్లు అనేకం ఉంటాయి కానీ జబ్బు అయితే ఒకట సో పైల్స్ కామన్ గా పేరు మూల అనేటువంటి పేరుతో ఉంటారు పిలుస్తుంటారు నిజంగా చాలా అద్భుతంగా పనిచేస్తామా సూక్ష్మలో మోక్షం అని చెప్పేసి ఆ రెండు ఇంగ్రీడియంట్స్ మన మధ్యలో కలిపి తీసుకోవడం వల్ల ఫలితాలు చాలా అనూహ్యంగా ఉంటాయి అమ్మా సో ఈ విధంగా రోజు రెండు సార్లు వాడుకోవాలి ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఒకవేళ పైల్స్ తగ్గిన తర్వాత కూడా ఇదే కంటిన్యూ చేయడం వల్ల ఇబ్బంది ఇవ్వలేదమ్మా కొన్నాళ్ల పాటు రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది సో దీని యొక్క గుణం ఏంటంటే ఈ యొక్క కరకాయలు బెల్లము మజ్జిగ కలిపి మనం ఔషధం తీసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి పైల్స్ అయినమా అంటే కొన్ని లో బ్లీడింగ్ పైల్స్ ఉంటాయమ్మా అంటే రక్తం పడుతుంటుంది కొన్ని లో రక్తం పడదు కొంతమందికి నొప్పితో కూడినటువంటి పైల్స్ ఉంటాయి కొంతమందికి ఆ మోషన్ కడుకున్నప్పుడు వేళ్ళకి తగులుతుంటాయి చాలా బాధపడుతుంటారు సో అలాంటి పరిస్థితి కానీ కొంతమందికి ఇంటర్నల్ పైల్స్ ఉంటాయమ్మా సో వేళ్లకు టచ్ కావాలని లోపల పైల్స్ ఉంటాయి ఈ విధంగా బాహ్య మరలు కానీ అంతర్గత మరలు కానీ రక్తం పడేటువంటి మరలు కానీ రక్తం పడకున్నటువంటి మెరలు కానీ నొప్పితో కూడినటువంటి మొలలు కానీ నొప్పి లేనటువంటి మొలలు కానీ ఏ సమస్య కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ పల్చటి మజ్జిగ ఫ్రెష్ గా ఉండాలి ఒక కరక్కాయ పొడి బెల్లం బెల్లం సో ఈ పైల్స్ వల్ల కలిగేటువంటి పోటు సలుపు బాధ మంట అసౌకర్యం అన్నీ తగ్గిపోతాయమ్మా చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా అయితే పాపము తప్పని పరిస్థితుల్లో మరి ఆపరేషన్స్ కూడా చేయించుకోవలసిన పరిస్థితి మెడిసిన్ అంటారు ఇవన్నీ ఆ బాధ లేకుండా కేవలం ఇది చక్కగా రోజు ఫుడ్ తీసుకున్నట్టు ఉత్తి మజ్జిగ బదులు ఇవి రెండే సరే అంతే అమ్మా ఒక్కొక్కసారి ఏంటంటే మరి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఎక్కువ మంది మళ్ళీ వస్తుంటాయి వాళ్ళ పాపం విసిగిపోతుంటారు ఏది ఏమైనప్పటికీ ప్రకృతి ప్రసాదం అది కూడా ఇంకా మంచి విషయం ఏంటంటే సార్ ఇవి ఇంట్లో నేచురల్ గా ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు తక్కువ ధర అసలు చాలా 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 మనకు రెగ్యులర్ గా దొరికే నార్మల్ కాస్ట్ తో నయం అయిపోతుంది అందుకో అమ్మ నేను చెప్పేది అంటే సూక్ష్మాల మోక్షం ఎందుకంటే వేలాది రూపాయలు మరి ఖర్చు ఫ్యామిలీస్ కి ఇది చాలా మంచి ఔషధమా అంతే కదమ్మ అందరికి సాధ్యం కాదు అంతంత ఖర్చు పెట్టుకోరంటే అందుకే భగవంతుడు అందరిని దృష్టి ఉంచుకొని చక్కటి చక్కటి ఔషధాలను కూడా ప్రసాదించడమ్మా సో మనకేంటంటే వాటి మీద అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి నేను ఇంతకు ముందే చెప్పినట్లు సూక్ష్మల మోక్షం తక్కువ ఖర్చుతో మెండైన ఆరోగ్యాన్ని పొందవచ్చు అమ్మ ఈ షుగర్ పేషెంట్స్ మాత్రం ఇది ఉంది కదా అవును సార్ షుగర్ బాగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కేవలం కరెక్ట్ అయిపోడేమో బెల్లం వాడకూడదు మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు అవును మితవాళ్ళందరూ తీసుకోవచ్చు మా చిన్న పిల్లలయితే సెగన్ డౌస్ అవునవును సో చూశారు కదా సింపుల్ గా మన ఇంట్లో దొరికే ఇంగ్రిడియంట్స్ తోటే మన పైల్స్ తగ్గించేసుకోవచ్చు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఇక షుగర్ పేషెంట్స్ కూడా వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఎలా వాడాలో కూడా మనకు సార్ చెప్పారు ఇటువంటి సింపుల్ మరిన్ని చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం